మొత్తానికి ఒక మహమ్మారి ఇప్పుడు ప్రజల్ని పట్టి పీడిస్తోంది, అదే మెలియోయిడోసిస్. తాజాగా తురకపాలెంలో ఒక 44 మందికి రక్త పరీక్షలు చేస్తే అందులో 9 మందికి తాజాగా ఈ బ్యాక్టీరియా, ఈ ఇన్ఫెక్షన్ ఉంది అనేది నిర్ధారణ అయిందట. రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన తురకపాలెం వరుస మరణాలకు ఈ మెలియోయిడోసిస్ జ్వరాలే కారణం అనేది దాదాపుగా కన్ఫర్మ్ అయింది. ఈ మరణాలకు కారణమైన బ్యాక్టీరియా ఏమిటో నిగ్గు తేల్చేందుకు ఆరోగ్య శాఖ అధికారులు తురకపాలెంలో 44 మంది జ్వర బాధితుల నుంచి రక్త నమూనాలు సేకరించారు. గుంటూరు వైద్య కళాశాల మైక్రోబయాలజీ ల్యాబొరేటరీలో పరీక్షించారు. ఈ 44 మందిలో 9 మందికి అనుమానిత బ్యాక్టీరియా పాజిటివ్గా వచ్చిందట. బ్యాక్టీరియా కాలనీ గ్రోత్ మరింత పెరిగిన తర్వాతే అది ఏ బ్యాక్టీరియానో స్పష్టత అవుతుంది అని భావిస్తున్నారు. అయితే ఇది బర్కోల్డేరియా సుడోమల్లి బ్యాక్టీరియానే అని వైద్య వర్గాలు అనుమానిస్తున్నాయి. దీనివల్లే ప్రమాదకరమైన మెలియోయిడోసిస్ జ్వరాలు వస్తాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. గ్రామంలో నమోదైన 9 పాజిటివ్ కేసుల్లో 8 మంది మహిళలు ఉన్నారట. ఇవి కాకుండా తురకపాలెంలో మరో 59 మందికి నిర్వహించిన బ్లడ్ కల్చర్ పరీక్ష ఫలితాలన్నీ సాధారణంగానే వచ్చాయట. ఈ ఫలితాలు వస్తేనే తురకపాలెంలో ఇన్ఫెక్షన్కు దారితీసిన కారణాలపై స్పష్టత వస్తుంది అనేది కూడా ఆరోగ్య శాఖ చెబుతుంది. ఏది ఏమైనా దీని మీద మొత్తం ఆరోగ్య శాఖ అంతా అలర్ట్ అవుతుంది. ఏది ఇప్పుడు 9 మందికి అయితే ఈ బ్యాక్టీరియా పాజిటివ్ వచ్చింది, ఇది ఆ జ్వరమే అనేది అయితే దాదాపుగా కన్ఫర్మ్ చేశారు.